ముందస్తు బెయిల్ కోరుతూ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, పిన్నెల్లి పిటిషన్పై హైకోర్టులో వాదనలు ఎలా సాగాయి?
శర్మ, ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. పిన్నెల్లి పైన దాఖలైనటువంటి మూడు హత్యాయత్నం కేసుల పైన ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ నిన్న అర్జెంటుగా అత్యవసరంగా విచారించాలని కోరుతూ హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. నిన్న కొంత విచారణ జరిగింది. దాని కొనసాగింపుకి నేటి ఈ రోజు కూడా వాయిదా వేశారు. ఈ రోజు కూడా విచారణ కొనసాగింది. ఇరువైపుల వాదనలు పూర్తయిన క్రమంలో తీర్పుని రిజర్వ్ చేస్తూ రేపటికి తీర్పు ఇస్తామని కోర్టు తెలిపింది. కేసు పూర్వాపరాలు కనుక చూసుకున్నట్లయితే ఎలక్షన్ కౌంట్ ఎలక్షన్ జరిగిన రోజు, అదేవిధంగా తదనంతరం జరిగిన పరిణామాల్లో మూడు ఘటనల్లో మూడు వేరువేరు కేసులు ఆయన పైన పిన్నెల్లి పైన నమోదయ్యాయి. ఒకటి ఈవీఎం ధ్వంసం చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ పైన ఆయన దాడి చేయటం, దానిపైన ఒకటి కేసు నమోదైంది. మరొకటి ఆ బయటికి వచ్చిన తరువాత ఓ మహిళ పైన దుర్భాషలాడటం, ఆ సంఘటన పైన ఒక కేసు నమోదైంది. దాని అనంతరం తర్వాత రోజు ఇటు కారంపూడిలో పిన్నెల్లి అదేవిధంగా ఆయన అనుచరులు తమ్ముడు కలిసి ఒక పరామర్శించేందుకు వచ్చారు. ఆ ఘటనలో అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ తెదేపా కార్యాలయం మీద దాడి చేయటం, అదేవిధంగా తదనంతర పరిణామంలో అడ్డుకోబోయినటువంటి సిఐ పైన కూడా దాడి చేయటం జరిగింది. ఈ క్రమంలోనే మరొక కేసు నమోదైంది. ఈ మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిగింది. అయితే ఇందులో పిటిషనర్ తరపున ఇదంతా పిన్నెల్లి తరపున న్యాయవాది ఇదంతా కావాలని చేశారు, రాజకీయ దురుద్దేశంతో ఆయన పైన కేసులు నమోదు చేశారు అని తెలుపుతూ ఇటీవల ఈవీఎం కేసుల్లో జూన్ ఆరు వరకు వెసులుబాటు ఇచ్చిందని కోర్టుకి తెలిపారు. మరొక వైపు చూసుకున్నట్లయితే ఇదంతా కావాలని ఆయన పైన నమోదు చేశారు, ఖచ్చితంగా కౌంటింగ్ కి హాజరు కావాల్సిన అవసరం ఉంది అనేటువంటిది పిన్నెల్లి తరపు వాదించారు. మరొక వైపు చూసుకున్నట్లయితే ఇటు ఎన్నికల కమిషన్ తరపు, మరొక వైపు ఇటు సిఐ తరపు వాదనలు కూడా కొన్ని గట్టిగా వినిపించారు. ఇందులో చూసుకున్నట్లయితే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా దాడులకు పాల్పడ్డారు అనేటువంటి విషయాన్ని కోర్టు ముందు ప్రస్తావించడంతో పాటుగా ఈ ఎన్నికలు రేపు కౌంటింగ్ ఉంది, కౌంటింగ్ కి కనుక ఈయన వచ్చినట్లయితే ఖచ్చితంగా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది అనేటువంటిది తెలిపారు. సిఐ పైన దాడి చేస్తే ఇక ఎలాగా పరిస్థితి ఉంటుంది అనే విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఖచ్చితంగా ఈ పరిణామాలన్నీ దృష్టిలో ఉంచుకొని బెయిల్ ఇవ్వద్దు అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇది ఇరువైపులా వాదనలు విన్నటువంటి న్యాయస్థానం తీర్పుని రిజర్వ్ చేసింది. రేపు పొద్దున తీర్పు ఇస్తామని తెలిపింది శర్మ.
ధన్యవాదాలు జయప్రకాష్.